హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. గోరుచిక్కుడుగాయలతోటి కారం ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. అన్నం కంటే కూడా కారమే ఎక్కువ తింటారు. హెల్త్కి కూడా ఈ గోరుచిక్కుళ్ళు చాలా చాలా మంచిదండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా గోరుచిక్కుళ్ళని రెండు మూడు సార్లు శుభ్రంగా చిక్కుళ్ళని కడిగేసేసి ఇలా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకోవాలి. నేను హాఫ్ కేజీ గోరుచిక్కుడుగాయలతోటి మీకు చేసి చూపిస్తాను. ఎంత కారం వేసుకోవాలో దీంట్లో పక్కా కొలతలతోటి చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాస్ నీళ్లు పోసుకున్న తర్వాత ఒక చిన్న స్పూను పసుపు వేసి ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా అయితే ఉడికించకూడదండి. పట్టుకుని చూస్తే కొంచెం మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు కారానికి ఎండుమిరపకాయలు పన్నెండు ఎండుమిరపకాయల వరకు తీసుకున్నానండి. కొంచెం కారం ఎక్కువగా ఉంటే మీరు ఒకటి రెండు తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఆరు ఏడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. పొట్టు తీయకుండానే వేసేసుకోవచ్చు. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. చిన్న సైజు ఎండు కొబ్బరి చిప్ప ఒకటి వేస్తున్నాను. హాఫ్ కేజీకి సరిపోతుందండి ఈ కొలతలు. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కాస్త బరకగానే మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని చిటిపటమన్న తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న గోరుచిక్కుళ్ళు వేసుకోవాలండి. ఈ గోరుచిక్కుళ్ళు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మలబద్ధకంతో ఇబ్బంది పడేవాళ్ళు గోరుచిక్కుళ్ళను రెగ్యులర్గా డైట్లో తీసుకోండి, చాలా మంచిది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. కారంలో ఒక స్పూను కల్లుప్పు వేసాను కదా, అందుకని చూసుకుని ఇక్కడ సాల్ట్ కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న కారపొడి వేసుకోవాలండి. ఈ కారపొడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు కారపొడి చిక్కుడుకాయలు బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చిక్కుడుకాయలు ఒలుసుకోవటమే లేట్ అవుతుంది కానీ ఈ కారం ప్రిపేర్ చేసుకోవటం త్వరగా అయిపోతుంది. మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ గోరుచిక్కుడుకాయల కారం రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.